రాజకీయాల్లో అదృష్టం ఎప్పుడు ఎవరి తలుపు తడుతుందో ఏమో, ఎవరికి అంతుపట్టని రహస్యం. అలాంటి క్షణమే వస్తే పదవుల గద్దెనెక్కి ప్రజాపాలకులవుతారు. జనాల గుర్తింపుతో చిరకాలం గుర్తుండిపోతారు. మరికొందరు తళుక్కున మెరిసి తెరమరుగవుతారు. సినిమా హీరోయిన్ గా అందం, అభినయం, వాగ్దాటితో రోజా వివిధ పదవులను అలంకరించారు. టీడీపీతో మొదలెట్టిన ఆమె ప్రస్థానం వైసీపీలో మంత్రిగా కూడా తన ప్రతిభను చాటుకున్నారు. టీడీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా రోజా ఉన్నప్పటి టీంలో రాష్ట్ర మహిళా ప్రచార కార్యదర్శిగా నూర్జహాన్ పనిచేశారు. ఎన్నికల ప్రచారంలో వీళ్లు ఎక్కడికి వెళ్లినా తెలుగు హీరోయిన్ రోజాను గుర్తించే జనాలు నూర్జహాన్ ను బాలీవుడ్ హీరోయిన్ గా భావిస్తూ చుట్టుముట్టేవారు. అంతటి అందం ఆమెది. అందంతో పాటు తెలుగులో అనర్గళంగా ప్రసంగించగలిగే నూర్జహాన్ కు పార్టీలో మంచి గుర్తింపు వచ్చింది. పలు కీలకమైన పదవులతో అందరి దృష్టిని ఆకర్షించారు. అలాంటి మహిళా నేత ప్రస్తుతం ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో తెలుసుకుందామా?
కిచెన్లో సాదాసీదాగా గృహస్థ బాధ్యతలను నిర్వహిస్తున్న ఈమె పేరు నూర్జహాన్. ఊరు కడప జిల్లా ప్రొద్దుటూరు. మహిళా నేతగా టీడీపీలో ఒక వెలుగు వెలిగిన ఈమె అనుకోని పరిస్థితుల్లో రాజకీయాల్లోకి వచ్చారు. తన ప్రతిభను చాటుకున్నారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం మొదలు పార్టీ నేతలందరికీ ఈమె సుపరిచితమే. పేదరిక తల్లిదండ్రుల ముద్దుల కూతురైన నూర్జహాన్ది అపురూపమైన అందం. ఆ అందంపై జాఫర్ అనే రౌడీ మనసు పడ్డాడు. పెళ్లి చేసుకుంటానని ప్రపోజల్ పెట్టాడు. కాదు కూడదు అంటే ఎత్తుకుపోయి పెళ్లి చేసుకుంటానని బెదిరించాడు. తప్పని పరిస్థితుల్లో నూర్జహాన్ జాఫర్ పెళ్లి జరిగిపోయింది. అప్పటికే జాఫర్ అలియాస్ బింగిముండి జాఫర్ ప్రొద్దుటూరులోని దస్తగిరిపేట ప్రాంతంలో పెద్ద రౌడీ. దాదాపు 26 కేసుల్లో నిందితుడు కూడా. గతంలో డాక్టర్ ఎంవీఆర్ వర్గంలో ఉంటున్న జాఫర్ ఆ తర్వాత వరదరాజుల రెడ్డికి దగ్గరయ్యారు. అనంతరం ప్రొద్దుటూరు మున్సిపల్ ఎన్నికల్లో వరదరాజుల రెడ్డి వర్గం నుండి నూర్జహాన్ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేశారు. ఈమెకు ప్రత్యర్థిగా డాక్టర్ ఎమ్వీఆర్ మరదలు సరస్వతి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో నూర్జహాన్ గెలుపొందారు. చిన్న వయసు అంటూ ఆమె ఎన్నిక చెల్లదని అప్పట్లో ఎమ్వీఆర్ వర్గం కోర్టుని ఆశ్రయించింది. ఆ కేసు కోర్టులో ఉండగానే 5 ఏళ్లు గడిచిపోయాయి. కాగా నూర్జహాన్ పెళ్లి 15 ఏళ్లకే కాగా ఆ తర్వాత 2 ఏళ్లకు రాజకీయాల్లోకి అడుగుపెట్టారు నూర్జహాన్. తొలి నుండి టీడీపీ పార్టీలోనే ఉంటున్న ఈమె రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషిస్తూ వచ్చారు. అధినేత చంద్రబాబు దృష్టిని ఆకర్షించారు. అది ఎంతగా అంటే స్వయంగా చంద్రబాబే పేరు పెట్టి పిలిచి మహానాడులో ప్రసంగించే అవకాశాన్ని కల్పించారు. అప్పటి రాష్ట్ర మహిళా విభాగంలో ప్రచార బాధ్యతలు చేపట్టిన నూర్జహాన్ సమైక్య రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ప్రచార బాధ్యతలు నిర్వహించారు. రాజకీయాల్లో టాలీవుడ్ హీరోయిన్ మాజీ మంత్రి రోజాకు ఈమె సమకాలికురాలు. ఆ రోజుల్లో టీడీపీ నుండి ఇద్దరు కలిసి మహిళా విభాగంలో పనిచేశారు. ఇద్దరు టీడీపీ సభలు సమావేశాలకు వెళితే జనం ఎగబడి వచ్చేవాళ్ళు. రోజాను గుర్తుపట్టిన అభిమానులు నూర్జహాన్ను హిందీ హీరోయిన్ అంటూ చుట్టుముట్టేవారు. ఏ సినిమాల్లో నటించారంటూ కేకలు వేసేవారు. ఇలా తనకున్న ప్రత్యేక ఆకర్షణతో పార్టీలో మంచి భవిష్యత్తు ఉంటుందని ఆమెతో పాటు కొందరు పార్టీ నేతలు భావించారు. కానీ లోకల్ పాలిటిక్స్ తనను పైకి రానివ్వకుండా తొక్కిపడేశాయని నూర్జహాన్ ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ వీడకుండా తాను టీడీపీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నామని తెలిపారు. తన భర్త జాఫర్ అడుగుజాడల్లో ప్రస్తుత ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి వర్గంలో కొనసాగుతున్నానని తెలిపారు. ప్రతి ఎన్నికల్లోనూ టీడీపీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తున్నానని చెప్పారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు సహా యువ నాయకుడు మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో పార్టీ పటిష్టంగా ఉందని తెలిపారు. తన అభిమాన నేతల వెంట రాజకీయ ప్రయాణం చేయాలనే పట్టుదల ఇంకా తనకుందని గుర్తు చేశారు. గతంతో పాటు ప్రస్తుతం తాను పార్టీ కోసం చేసిన సేవలను గుర్తించాలని నూర్జహాన్ విజ్ఞప్తి చేస్తున్నారు.
నా పేరు నూర్జహాన్. మాది నడింపల్లి, పొద్దుటూరు నడింపల్లి వీధి. మా అమ్మ నాన్నలకి ఇద్దరు అబ్బాయిలు, నేను ఒక అమ్మాయిని. నేను ఒక 6th class వరకు చదువుకున్నా నడింపల్లి స్కూల్లో. 6th class అయిపోయిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల నా చదువు ఆపేయడం జరిగింది. అందులో మా పెద్దన్న వాళ్ళ ఫ్రెండు మా జాఫర్ హుసేన్ గారు నా భర్త. ఆయన ఇష్టపడి నన్ను చూసి ఆయన మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. మా పెద్దల ఇష్టం లేకుండానే ఆయన చేసుకోవాలనుకున్నారు. నాకు చిన్న వయసులోనే మ్యారేజ్ జరిగింది ఆయనతో. ఆ చిన్న వయసులోనే మ్యారేజ్ జరిగింది. ఆయన అప్పుడు చాలా పేరు బలగం ఉన్న వ్యక్తి, పొలిటికల్గా అట్లా రౌడీజంగా చాలా ఎమ్మెల్యే గారి వరదరాజుల రెడ్డి గారి అనుచరుడుగా చాలా ముఖ్యమైన వ్యక్తిగా ఉన్నాడు. ఆయనను మా పేరెంట్స్ ఏం అడ్డుకోలేకపోయినారు, ఏం వ్యతిరేకంగా చెప్పలేకపోయి ఆయనకిచ్చి నాకు మ్యారేజ్ చేయడం జరిగింది చిన్న వయసులోనే. నాకు 14 ఇయర్స్కు అట్లా మ్యారేజ్ అయిపోయింది. తర్వాత 85లో నా మ్యారేజ్ అయింది. 87లో నేను కౌన్సిలర్గా ఎన్నిక కావడం జరిగింది. ఆ రోజు రమణారెడ్డి సార్ గారి వాళ్ళ మర్దలు సరస్వతి అని ఆమెకు పోటీ ఎవరు లేక 16వ వార్డుకు, పాత వార్డు 16వ వార్డుకు, దస్తగిరిపేట వార్డుకు నన్ను ప్రపోజ్ చేయడం జరిగింది. నేను ఆ వార్డు నుంచి నేను ఎన్నిక కావడం జరిగింది. నేను కూడా రాజకీయంగా మా ఆయన ఉంటా అన్నాడు, పెద్ద ఆయన మా జాఫరు. ఆయన ద్వారా చెప్పడం ఏమంటే, ఆయన ముందు నుంచి ఫస్ట్ రమణారెడ్డి గారి గ్రూప్లో ఉన్నారు, సార్ గారి గ్రూప్లో. మళ్ళీ తర్వాత నా మ్యారేజ్ అయినప్పటి నుంచి పెద్ద ఆయనతోనే ఉన్నాడు. ఆయన ఇప్పుడు లేరు, స్వర్గస్థులైనారు. ఇప్పుడు ఉండే లీడర్లు అందరికంటే ఫస్ట్ ముఖ్య అనుచరుడు మా జాఫరే పెద్ద ఆయనకు. పెద్ద ఆయనకు తెలుసు ఆయన ఎటువంటి వ్యక్తి, ఏం నిస్వార్థంగా పనిచేసినాడో, ఏం ఆశించకుండా నిజాయితీగా ఎట్లయితే పనిచేసి ఆయన కృషికి, ఆయన ప్రొద్దుటూరు వచ్చి ఆయన గెలుపు కోసము ఉండి పెద్ద ఆయన రమణారెడ్డి సార్ గారితో కొట్లాడి ఫ్రాక్షన్ చేసి దాదాపు 18-20 కేసులు దానుకున్నాయి ఆయనవి. అంత ఇదిలో కూడా బయటికి వస్తే భయపడే స్థితిలో కూడా పెద్ద ఆయన వెనకమ్మడి, వరదరాజులరెడ్డి వెనకమ్మడి ఉండి ఆయన ఫ్యాక్షన్ చేసి ఆయన కోసం ఆయన సాయశక్తుల కృషి చేసి ఆయనను అప్పట్లోనే గెలిపించుకోవడం జరిగింది. ఆయన అడుగుజాడల్లోనే మేము కూడా పెద్ద ఆయనకు వాళ్ళ కుటుంబానికి మేము కూడా అదే విధేయతగా ఉండాము. పార్టీ ఆయనకు ఇప్పటికి కూడా మేము అదే విధేయతగా ఉన్నాము, అట్లే చేస్తున్నాము. పార్టీ అధిష్టానము ఎవరినైతే నిర్ణయిస్తుందో వాళ్ళకు చేయడం జరుగుతుంది పార్టీ కార్యక్రమాల్లో కూడాను. నేను కౌన్సిలర్ అయిన తర్వాత మళ్ళా పార్టీ పదవులలో టౌన్ అధ్యక్ష, మా పట్టణ మహిళా అధ్యక్షురాలుగా తీసుకున్నారు. తర్వాత జిల్లా కార్యదర్శిగా వేశారు. మళ్ళీ తర్వాత రాష్ట్ర మహిళా కార్యదర్శిగా, ప్రచార కార్యదర్శిగా తీసుకున్నారు. నేను ఎనలేని పార్టీ కోసం ఎనలేని కృషి చేస్తూ వచ్చినాను. పార్టీ కోసం చేశాను. మా పెద్ద ఆయన గెలుపు కోసము మేము ఈ రోజు వరకు కూడా మేము పెద్ద ఆయన గెలుపు కోసమే కృషి చేస్తూ ఉన్నాము. కాకపోతే మేము అప్పుడు మాకు మహిళా అధ్యక్షురాలుగా రోజా ఉండింది పార్టీలో. నేను ప్రచార కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. జరిగినప్పుడు కూడా నేను నాకు ఎక్కడ వేస్తే నేను అక్కడికి పోయి నా బాధ్యత నేను నెరవేర్చుకుంటూ పార్టీ కృషి కోసము నేను చేస్తూ వచ్చాను. మీటింగులు పెడుతూ అందరినీ కలుపుకొని పోలుతూ పోతున్నాము, పార్టీ కృషి చేస్తూ వచ్చినాము. కాకపోతే నాకు ఎప్పటికైనా కూడా చంద్రబాబు గారంటే నాకు ఎనలేని అభిమానము. ఎందుకంటే ఆయన డేర్నెస్, ఆయన పద్ధతి, ఆయన విధానము, ఒక విజన్ లీడరు నాకు చాలా నచ్చింది. చంద్రన్న అంటే నాకు చాలా అభిమానము. చంద్రన్న అన్న పెద్ద ఆయన కుటుంబం అన్న మేము అదే విధేయతగా ఇప్పటి వరకు కూడా ఉన్నాము. మా పెద్ద ఆయన జాఫర్ కూడా ఆయన తుది శ్వాస విడిచినంత వరకు పెద్ద ఆయనతోనే ఉన్నాడు. ఇప్పటికి తెలుసు, ఈ లీడర్ల అందరికీ తెలుసు ఆయన ఏమని. కానీ ఆయన పేరు మాత్రం కనుమరుగైపోయింది. ఇప్పుడు ఎవరు ఆయనను గుర్తించడంలే. జాఫర్, బింగిముండి జాఫర్ అంటే పేరు పొందినవాడు. చోటా చోటా లీడర్లను అందరినీ తీసుకొని పోయి పెద్ద ఆయన దగ్గర పరిచయం చేసి ఆయన జేబు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆయన పార్టీలో పనిచేస్తా వచ్చినాడు. ఒక్క పైసా 1 రూపీ వరకు మేము ఇంతవరకు ఆయన అడుగుజాడలు నడుస్తూ మేము ఇంతవరకు కూడా మేము ఏ ఒక్క రూపాయి ఆశించకుండానే మేము పార్టీ కోసం కృషి చేస్తున్నాం. పెద్ద ఆయన కుటుంబం కోసం కూడా మేము పనిచేస్తూ ఉన్నాం. అప్పుడు ఏం జరిగిందంటే రాష్ట్ర లెవెల్లో నాకు పదవి వచ్చింది. నాకు చంద్రబాబు గారి దగ్గర మంచి గుర్తింపు దొరికింది. ఎందుకంటే పార్టీలో కష్టపడే వాళ్ళకి చంద్రబాబు గారు క్రియాశీల సభ్యత్వం నెంబర్ చూసి ఆయన పలానా పలానా అని గుర్తిస్తారు. ఆయన అటు సందర్భాల్లో నన్ను పేరు పెట్టి పిలిచి వరంగల్ మీటింగ్లో, మహానాడులో నన్ను పేరు పెట్టి పిలిచి నాతో మీటింగ్లో మాట్లాడించడం కూడా జరిగింది ఆయన. అటువంటి సందర్భాల్లో మా లోకల్ లీడర్ కొంతమంది నాకు ఎదుగుదలకి ఎందుకో వాళ్ళకు నాకు అడ్డుపడి నన్ను తొక్కడం జరిగింది. జరిగి అప్పటి నుంచి నాకు కూడా కొంచెం మనస్తాపం వచ్చింది. నేను ఎంత పార్టీకి కష్టపడినానో ఏమో. అటు నాకు కొంచెం మంచి ఆఫర్ కూడా ఇచ్చినారు ఆయన చంద్రబాబు గారు. కానీ మా లోకల్ లీడర్స్, డిస్టిక్లో ఉండే లీడర్స్ అంతా అంత గుర్తింపు పెట్టుకున్నాడంటే నేను పార్టీకి కూడా అంత సేవ చేస్తూ వచ్చాను. నేను కౌన్సిలర్గా ఎన్నికైనప్పుడు నాకు ఓటు హక్కు కూడా లేదు ఆ రోజు. నాకు ఓటు హక్కు లేదని ఆ రోజు సరస్వతి గారు నాకు ప్రత్యర్థిగా పోటీ చేసిన ఆమె రమణారెడ్డి సార్ గారి మరదలు, ఆమె నా మీద కేసు కూడా వేయడం జరిగింది. ఈ అమ్మాయికి వయసే లేదు, ఓటు హక్కు లేదు, ఈమె ఎట్ట ఎలిజిబిలిటీ అని కేసు వేయడం జరిగింది. ఆ కేసు కొట్లాడుతా కొట్లాడుతానే నా 5 ఏళ్ల కాలం కూడా జరిగిపోయింది. కౌన్సిలర్ 5 ఏళ్ల కాలం కూడా జరిగిపోయింది. అప్పటి నుంచి మేము పార్టీకి సేవ చేస్తూనే వచ్చాము. నేను పార్టీకి కష్టపడుతూనే వచ్చాను. ప్రతి ఒక్క కార్యకర్త కష్టము, ప్రతి ఒక్క కార్యకర్త చేసే కష్టము అంతా మా అధిష్టానము, మా నాయకునికి తెలుస్తుంది, చంద్రబాబు గారికి. ఆయన తెలిసి నాకు ఆ గుర్తింపు కూడా ఇచ్చిన్నాడు. పార్లమెంటులో కూడా కొంచెం అవకాశం, నాకు ఒక అవకాశం ఇవ్వదలిచి ఆ రోజు ఆయన మా డిస్టిక్ లీడర్లతో, లోకల్ లీడర్లతో ఆయన ఫోన్ కాల్ చేయడం జరిగింది. కానీ అప్పుడు కూడా నన్ను అప్పటి నుంచి నాకు ఎందుకో మా లోకల్ లీడర్లు నన్ను తొక్కేసినారు. ఆ గుర్తింపు కూడా నాకు లేకుండా, ఆ పదవి రాకుండా, గుర్తింపు లేకుండా నన్ను తొక్కేసినారు. అయినా నేనైతే ఎలక్షన్స్ అప్పుడు నేను ఏ లీడర్ల దగ్గరికైనా కానీ ఎప్పుడైనా కూడా మేమంత అన్ని ఏండ్ల నుంచి నేను వర్క్ చేస్తా ఉన్నా కూడా ఒక్క వర్క్ అయినా కూడా, 1 రూపీ అయినా కూడా ఏమి ఒక్క లీడర్ల దగ్గర మేము ఒక్క వర్క్ కూడా ఈ రోజుటి వరకు మేము తీసుకొని ఎరగము, ఒక్క రూపీ కూడా మేము తీసుకొని ఎరగము. నిస్వార్థంగా నేను పార్టీకి చేస్తూ వస్తున్నా. మా ఆయన అడుగుజాడల్లోనే, మా ఆయన ఎట్లయితే నిస్వార్థంగా రాజకీయం చేసినాడో, చేతిలో డబ్బులు ఖర్చు పెట్టుకునే విధంగా అయితే చేస్తా వచ్చినాడో, ఇప్పటికీ మహిళనైనా కూడా, నేను మైనారిటీ మహిళనైనా కూడా ఆ రోజు అంత పార్టీలో ఉన్నా కూడా రమణారెడ్డి సార్ అంటే భయపడే రోజుల్లో కూడా, నాకేమీ తెలియని రోజుల్లో కూడా నాకు ఆ రోజు నామినేషన్ వేసి చేసినప్పటి నుంచి మేము చేస్తూనే వచ్చాము. మహిళనైనా మైనారిటీ మహిళనైనా ధైర్యంగా వచ్చి పార్టీకి చేయడం జరుగుతూ వచ్చింది. కానీ నన్ను మాత్రం ఎందుకో గుర్తించలేకపోయినారు మా పార్టీలో లీడర్లు. కొన్ని నేను పేర్లు చెప్పుకోదలుచుకోలేదు. అప్పట్లో నన్ను తొక్కేయడం జరిగింది. అయినా నేను నా పనుల కోసం నేను ఎప్పుడూ పోలేదు. పోకుండా పార్టీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా పాల్గొంటున్నా. పార్టీ కృషి కోసం నేను పనిచేస్తున్నా. పార్టీ అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా పార్టీ కోసం MLA, MP, councillors, sarpanch, ward members ప్రతి ఒక్క ఎలక్షన్స్కి నేను పార్టీ కోసం కృషి చేస్తూనే వస్తున్నా, పని చేస్తూనే వస్తున్నా. పార్టీ గెలుపు కోసం నేను కృషి చేస్తూనే ఉన్నా. గతంలో బద్వేల్ ఎలక్షన్స్లో వీరారెడ్డి పెద్దాయన గారు చనిపోయిన తర్వాత బద్వేల్ ఎలక్షన్స్కి విజయమ్మ గారు పోటీ చేయడం జరిగింది. ఆ పోటీ చేయనప్పుడు విజయమ్మ గారి గెలుపు కోసం కూడా మేము చాలా కృషి చేశాం. బద్వేల్ ఎలక్షన్స్కి పోయి నేను, ప్రేమిలమ్మ, డాక్టర్ అమ్మ, నేను, మేము ఒక బ్యాచ్ అయ్యి పోయి ఎలక్షన్స్లో తిరగడం జరిగింది. అప్పుడు ఆమె గెలుపు కోసం చాలా కృషి చేశాము. డోర్ టు డోర్ తిరిగాము ఆమెతో పాటు బద్వేల్ ఎలక్షన్స్లో. ఆమె కూడా మమ్మల్ని ఇప్పటి వరకు కూడా ఆమె గుర్తు పెట్టుకొని మమ్మల్ని ఎంతో ప్రేమగా పలకరిస్తుంది విజయమ్మ కూడా. ఆ టైంలో అప్పుడు రోజా గారు ఎంట్రీ ఇచ్చారు. అప్పుడు రోజా గారు అప్పుడు బద్వేల్ ఎలక్షన్స్లో అప్పుడు వచ్చినారు. వచ్చి ఆ పార్టీ కోసము ఆమె కూడా ప్రచారం చేయడం జరిగింది. ఆమెకు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఇచ్చారు. ఆ కమిటీలోనే అప్పుడు నేను ప్రచార కార్యదర్శిగా నేను కూడా ఉన్నాను. అప్పుడు ఆ ఎలక్షన్స్లో పోయినప్పుడు అప్పుడు చాలా మంది యాక్టర్స్ వస్తూ ఉన్నారు. ఆ బద్వేల్ ఎలక్షన్స్ అప్పుడు పార్టీ ప్రిస్టేజ్కి వచ్చేసి అందరూ యాక్టర్స్ అంతా వస్తూ ఉన్నారు. నేను డాక్టర్ అమ్మ క్యాన్వాస్కి పోతే నేను ఒక హిందీ ఎవరో సినిమా యాక్టర్, హిందీ యాక్టర్ వచ్చినానని మా వెహికల్ చుట్టూ కూడా ఆ ప్రజలంతా చుట్టుముట్టి మీరు ఎవరు, మీ పేరేంటి, మీరు ఏ హీరోయిన్ అని చెప్పి కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి ఆ రోజా వచ్చినప్పుడు కూడా.